నంద్యాలలోని పద్మావతి నగర్లోని ప్రముఖ PMJ jewelleries private limited సంస్థ బ్రాంచ్లో ముగ్గురు ఉద్యోగులు ఇంటి దొంగల ముఠాగా ఏర్పడి 16.6 కోట్ల 15 కేజీల బంగారు ఆభరణాలను, 12.75 లక్షల 8.80 కేజీల వెండి ఆభరణాలను కాజేశారు. సంస్థ యాజమాన్యం నిర్వహించిన ఆడిట్లో ముఠా అక్రమాలు బయటపడటంతో టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంస్థ assistant general manager Kancharla Raghav Kumar ఈ మేరకు ముగ్గురు ముఠా సభ్యులపై కేసులు నమోదు చేశారు. సిఐ అజ్రార్ బాషా పద్మావతి నగర్ ప్రాంతంలో 2 ఏళ్ల క్రితం బ్రాంచ్ను ఏర్పాటు చేసింది PMJ jewelleries private limited సంస్థ. తర్వాత డైమండ్స్, బంగారు ఆభరణాల ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి కస్టమర్లను ఆకట్టుకుంది. సంస్థపై నమ్మకంతో కస్టమర్లు కూడా ఆదరించారు. అనతి కాలంలోనే మంచి బిజినెస్ జరిగింది. బ్రాంచ్లో పనిచేస్తున్న మేనేజర్ చిద్విలాస్ రెడ్డి, క్యాషియర్ రమేష్ రెడ్డి స్టాక్ ను రికార్డు చేసి ఉద్యోగి బండారి లహరి కుమార్ ఇంటి దొంగల ముఠాగా మారారు. సంస్థ అమ్మకాలను చూసి చేతివాటం ప్రదర్శించి భారీ ఎత్తున నగలను కాజేయడానికి పథకం వేశారు. కస్టమర్లను ఆకట్టుకోవడానికి నగలను ప్రదర్శన కోసం తీసుకుంటామని యాజమాన్యం నుండి ముఠా అనుమతి తీసుకుంది. 2 రోజుల తర్వాత 275 బంగారు, వెండి నగలను తిరిగి షోరూంలో అప్పగించినట్లు యాజమాన్యానికి ఫేక్ లేఖను పంపారు. కానీ ఈ నగలను షోరూంలో అప్పగించకుండా కాజేశారు. ముఠా వ్యవహారంపై అనుమానంతో హైదరాబాద్ నుంచి వచ్చిన బృందం గుట్టుగా ఆడిట్ నిర్వహించింది. ఈ ఆడిట్లోని 275 బంగారు, వెండి నగలను తిరిగి అప్పగించలేదని బయటపడింది. పైగా నకిలీ ఇన్వాయిస్ల పేర్లతోటి 164 ఆభరణాలను అమ్మినట్లుగా ఆడిట్లో తెలిపింది. ఆడిట్ సమయంలో సంస్థ సిబ్బందిని 2 రోజులు తమ ఆధీనంలో పెట్టుకోవడం, సిబ్బంది కుటుంబ సభ్యులు ఆందోళన చేయడంతో వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఇంటి దొంగల ముఠా సభ్యులు 16.6 కోట్ల విలువైన 15 కేజీల బంగారు ఆభరణాలను, 12.5 లక్షల 8.80 కేజీల వెండి ఆభరణాలను, 4 లక్షల నగదును కాజేశారని సంస్థ general manager Raghav Kumar two town పిఎస్లో ఫిర్యాదు చేశారు. నిందితులపై కేసు నమోదు చేసుకుని విచారిస్తున్నారు పోలీసులు. ఆడిట్ వివరాలను గోప్యంగా ఉంచారు పోలీసులు.
ఇంత ఇదిగా ఉంటే అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు?
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు.